డిబిఎస్ఏ ఓయూ ఆధ్వర్యంలో దళిత బహుజన విద్యార్థి సంఘాల సమక్షంలో నాలెడ్జ్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. డిబిఎస్ఏ ఓయూ ఆధ్వర్యంలో దళిత బహుజన విద్యార్థి సంఘాల సమక్షంలో ఆర్ట్స్ కాలేజ్ ఓయూ వద్ద ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబా సాహెబ్ను గౌరవ డాక్టరేట్తో ఉస్మానియా యూనివర్సిటీ జనవరి 12, 1953న గౌరవించిన సందర్భంగా ఈ రోజున నాలెడ్జ్ డే వేడుకలను డిబిఎస్ఏ స్టేట్ కోఆర్డినేటర్ జంగిలి దర్శన్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్ ప్రొఫెసర్ చింతా గణేష్ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను మొట్టమొదటగా గుర్తించి గౌరవించి డాక్టరేట్ అవార్డును ప్రదానం చేసింది మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ స్థాపించిన ఉస్మానియా యూనివర్సిటీ మాత్రమే అని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో విద్యార్థులంతా అధ్యయనం చేయాలని పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారికంగా జనవరి 12వ తేదీని నాలెడ్జ్ డేగా నిర్వహించాలన్నారు. ఓయూ దళిత బహుజన విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు.
ఉస్మానియా యూనివర్సిటీ డిబిఎస్ఏ మరియు బహుజన విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని 1953 జనవరి 12వ తేదీన ఉస్మానియా యూనివర్సిటీ డాక్టరేట్ అవార్డు ఇచ్చి గుర్తించి గౌరవించుకున్నది కాబట్టి ఈరోజు 2024 జనవరి 12వ ఈ రోజున 12వ తేదీని మేము నాలెడ్జ్ డేగా మేము జరుపుకుంటా ఉన్నాము. ఈ సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఉండేటువంటి డిబిఎస్ఏ అదేవిధంగా బహుజన విద్యార్థి సంఘాల సమక్షంలో మేము ఈ ప్రభుత్వానికి గుర్తు చేస్తూ ఉన్నది ఏంటి అంటే, ఈ ఉస్మానియా యూనివర్సిటీ ఈ రోజును ఒక నాలెడ్జ్ డేగా ప్రభుత్వం అధికారికంగా చేయాలి. అదేవిధంగా ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ కూడా ఈ రోజును అధికారికంగా నిర్వహించాలి. ఎందుకోసం నిర్వహించాలి అంటున్నామంటే, దేశంలో ఇన్ని యూనివర్సిటీలు ఉన్నాయి అప్పట్లో, కానీ ఏ యూనివర్సిటీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జ్ఞానాన్ని గుర్తించి గౌరవించలేదు. చాలా యూనివర్సిటీలు ఉన్నాయి, కానీ ఒక మీర్ ఉస్మాన్ అలీఖాన్ గారు మాత్రమే, ఈ ఉస్మానియా యూనివర్సిటీ మాత్రమే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గౌరవించింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గౌరవించడం అంటే ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలను, ఎస్సీ బీసీ మైనార్టీ వర్గాలను, శ్రమజీవులను, ఉత్పత్తి కులాలను వాళ్ళందరినీ కూడా గౌరవించడమే. కాబట్టి ఈ ప్రభుత్వము, ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ యాజమాన్యము ఈ రోజును నాలెడ్జ్ డేగా అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి ఈ మీడియా సమక్షంలో గుర్తు చేస్తూ ఉన్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్, ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం. 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.